తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి, అందరు నమస్కారం.
సార్, ప్రజెంట్ ఏపీ సిచ్యువేషన్స్ చూస్తుంటే గనక ఎలక్షన్స్ అయిపోయినాయి, పోలింగ్ అయిపోయినా సరే ఇంకా గందరగోళ వాతావరణం అనేది ఇంకా కొనసాగుతుంది. రీసెంట్ గా చూసుకుంటే ఇప్పుడు పిన్నెల్లి అరెస్ట్ వ్యవహారం కూడా ఈ రోజు ఒక హాట్ టాపిక్ గా మారింది. అంటే ఏంటి ఈ రౌడీయిజం, గూండాయిజం ఇంత ఇలాగా పెరిగిపోవడానికి కారణం ఎవరు అనుకోవచ్చు? అలానే పిన్నెల్లి విషయంలో ఏదైతే జరిగిందో దీనికి రీజన్ ఏ విధంగా చూడాలి?
ఒకటండి, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ దేశంలోనూ కూడా ప్రతిసారి ఎన్నికల విషయంలో గొడవలు జరుగుతూ ఉంటాం. ఇంతకుముందు బ్యాలెట్ బాక్సుల్లో నీళ్లు పోసేయటం, ఎత్తుకు పోసి పడేయటం, ధ్వంసం చేయటం ఇవన్నీ జరిగినాయి, కొత్త కాదండి. మీరు యూత్ కాబట్టి అని అనిపిస్తుంది కానీ ఇది గత చాలా కాలంగా ఇంకా భయంకరంగా జరిగినాయి. మనం పూర్తి శ్రీఎన్ శేషన్ గారు, కృష్ణమూర్తి గారు అనేక మంది వచ్చిన తర్వాత ఇంకా తగ్గినాయండి. యాక్చువల్గా కొత్తరానికి అన్ని పుణ్యం తగ్గడం మేలు కోసం జరుగుతూ ఉంటుంది. ఇవాళ ఆధునిక ఇవన్నీ రావటం, పరికరాలు రావటం, ఇవన్నీ కొత్త విషయం. ఇవాళ ఏదైతే పోస్ట్ పోల్, బిఫోర్ పోల్ అంటే పోల్ జరిగిన ఏదైతే ఉందో అది అన్యాయం, దుర్మార్గం, మంచి పద్ధతి కాదు. అధికార దుర్వినియోగం చేయటం కూడా మంచి పద్ధతి కాదు. అనేక మంది ఇంతకుముందు మాచర్ల కాకుండా గురజాల్లో కూడా చూసాం, కాసు మహేష్ రెడ్డి గారు, అలాగే యరపతినేని శ్రీనివాసరావు గారి విషయంలో తాడిపత్రిలో చూసాం. పులివర్తి నాని గారిని ఆయన మీద దాడి చేసి దుర్మార్గంగా చేస్తే ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయ్యి బయటికి రావాల్సిన అసలు చాలా గాయాలు తగిలిన పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఏదైతే పోలీసు వ్యవస్థ ఉందో అద్భుతమైన మెడికల్ లాంటి వాళ్ళు ఉన్నారు. అధికార దుర్వినియోగానికి రాజకీయ నాయకులు చేస్తున్నప్పుడు వాళ్ళు దాన్ని అడ్డుకోవాల్సింది పోయి సహకరించి తట్టుకోవటం చూడటం మంచిది కాదండి. ఇక మీరన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఇష్యూ ఎప్పుడు జరిగింది? అది
ఎలక్షన్ రోజు
ఎలక్షన్ రోజు జరిగింది. మొత్తం 9 సంఘటనలు బ్యాలెట్ రూపాయలు కొట్టిన సంఘాలు జరుగుతున్నాయి.
అవును
అందులో ఈయన ఎమ్మెల్యేగా ప్రత్యక్ష పాత్ర పోషించింది ఈయన ఉన్నారు. మిగతా 9 చోట్ల మిగతా జిల్లాల్లో కూడా ఇక్కడ కూడా జరిగింది.
అవును అవును
ఇక్కడ కూడా 6-7 సంఘటనలు జరిగినాయి అంటుంది. దాంట్లో డిఫరెంట్ ఐడెంటిఫై చేయాలి వాళ్ళందరినీ కూడా, ఖచ్చితమైన శిక్ష వేయాలి. అక్కడ మన శిక్షాస్మృతి ప్రకారం 7 సంవత్సరాలు కఠిన శిక్ష పడే అవకాశం ఉంది. పైగా ఇంకా దారుణం ఏంటంటే దాంట్లో నంబూరి సాంబశివరావు అనే వ్యక్తి అడ్డుకుంటాం కూడా వీడియోలో చూశారు మీరు.
అవును అవును
ఆయన తర్వాత రోడ్డు మీద ఆయన తలకాయ పత్రలు కొట్టారు.
అవును
మళ్ళీ ఆయన మీద కేసు పెడతాం. ఎంత దుర్మార్గానికి ఇదండి, ఎంత తెగిస్తున్నారండి ఇది. నేను ఇప్పుడు ఆ తాడిపత్రిలో ఇప్పుడు అనేక చోట్ల అధికార పక్షం చేసింది, ఒక చోట ప్రతిపక్షం చేసింది.
అవును
వాళ్ళ ఆ అభ్యర్థి ఇంటి మీదకి వెళ్ళిపోయి ఇంట్లో మహిళలందరినీ పక్కన పెట్టి పైకి వెళ్ళిపోయి జెండా ఎగరేశారు ప్రత్యేక. అలాంటివి కూడా తప్పే. మనం నిర్ద్వందంగా, ఎందుకంటే మనకు నచ్చింది మనకు నచ్చితే రేపు పక్కనాడు అదే చేస్తాడు.
భౌతిక దాడులు చేసేవాళ్ళు నీచ నికృష్టులు, అధమాధములండి. చేత కాని వాళ్ళే ఇలాంటి పనులు చేస్తారు. కులాల్ని, మతాల్ని లేకపోతే ఇంకో దాన్ని అడ్డం పెట్టుకుని భౌతిక దాడులు తెగబడితే ఏముందండి వీళ్ళకి? తమ హెచ్చు కోసం భౌతిక దాడులు చేస్తారు. ఇది దుర్మార్గం. భౌతిక దాడులు చేసే వాళ్ళని ప్రజలు అసహించుకోవాలని నేను చెప్తున్నాను.
సార్, ఇందులో మరొక విషయం ఆలోచించాలి.
కాదు, ఆ చెప్పులు పెట్టుకోండి మీరు ఇప్పుడు కేజ్రీవాల్ గారిని, నిన్న కన్హయ్య కుమార్ గారిని ఢిల్లీలో, ఇది ఒక చేతగాని వాళ్ళు చేసే పని అండి.
అవును అవును
అంటే తమ అహంకారం, తమ బుర్రలో గుజ్జు లేదని, మిగతాది లేదని, తమ అహంకారం ఉందని చూపించుకోవడం దుర్మార్గం కదా. ఇలాగ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి విషయంలో కూడా చెప్తున్నానండి. ఇంతకుముందు కాదు చూశారు, కాసు మహేష్ రెడ్డి గారు మాట్లాడితే అన్యాయం జరిగిపోయింది, పోలీసులు దుర్మార్గం జరిగిపోయింది అన్నారు. మీ వరకు వస్తే తెలిసిందండి. ఇంతకుముందు నిజ నిర్ధారణ కమిటీ అని విజయవాడ నుంచి కొంతమంది ఎమ్మెల్సీలు బయలుదేరి వస్తే వాళ్ళ కార్ల మీద దాడులు చేసి ఆ ఐరన్ గొట్టాలతో అద్దాలు పెడిచి వాళ్ళ లోపల కూడా పెడిచి వాళ్ళని గాయపరిచి లేదంటే చేయడానికి ప్రయత్నించినప్పుడు అప్పుడు బాధ అనిపించలేదా? అధికారం ఇవాళ మీ చేతుల్లో ఉంది కదా అని దుర్వినియోగపరిస్తే లేనప్పుడు మిగతా వాళ్ళు దుర్వినియోగపరుస్తారు. అందుకని నేను చెప్తాను, వ్యవస్థను కాపాడండి, అవి మిమ్మల్ని కాపాడతాయి. మరొకసారి చెప్తున్నాను, ఇవాళ మన అధికారంలోకి వచ్చాను మనం చేస్తే తాడిని తలదనేవాడు, వాడిని తలదనేవాడు ఇంకోటి ఉంటాడండి. అందువల్ల చాలా ప్రమాదకరమైంది ఇది. భౌతిక దాడులు కానీ దుర్మార్గం కానీ తక్షణమే అరికట్టాలి. అలాంటి వ్యక్తులు, రామకృష్ణారెడ్డి గారు ఒక ఎమ్మెల్యే, దాంతోపాటు ఇంకో చోట 9 8 సంఘటనలు జరిగినాయి. ఎవరున్న సంఘటనలో ఖచ్చితమైన శిక్ష వేసి వాళ్ళు అలా చేయకపోతే మళ్ళీ రేపొద్దున పెట్టైపోతారని ఇంకోటి కూడా చెప్తున్నాను.
అవును
రామకృష్ణారెడ్డి గారు మాట్లాడతా ఆ అవతల క్యాండిడేట్ నలుగురిని ఐదుగురిని చంపేశాడు, కావాలంటే శిక్ష పడిందో చెప్పుకుంటా ఉన్నారు. పూర్తి శిక్ష పోస్ట్ పోన్ చేశారు ఏదో. మేము అవతల కూడా సపోర్ట్ చేసిన పని లేదు. అందుకని రాష్ట్రం అంతా తిరిగితే మేమేం చెప్పామండి, ఈ ఫ్యాక్షనిస్టులు ఓడించండి అంటున్నాం, అవినీతి పనులు ఓడించండి అంటే నీకు నచ్చితే ఇవాళ ఒక వ్యక్తి 10 మందిని చంపేశాడు, అవతలాని వ్యక్తిని చంపేశాడు, ఐదుగురిని చంపినట్టు బెటర్, 10 మందిని చంపినట్టు బెటర్, ఏంటండి ఇది? నేను అన్నమాట బాధ కలిగి ఉండొచ్చు, అక్కడ తప్పని పరిస్థితుల్లో వాళ్ళకున్న ఆవేదన, వాళ్ళ కుటుంబాలను కోల్పోయినా అది వేరే విషయం మాట్లాడడం. కానీ అవినీతి పరుల్ని ఓడించండి, మీ మీ నియోజకవర్గాల్లో నీతి నిజాయితీ నిబద్ధతున్న వాళ్ళని మీ నియోజకవర్గం గెలిపించండి. రాష్ట్రం అంతా 25 సంవత్సరాల నుంచి 15 ఎన్నికల నుంచి రోడ్ల అమ్మటి తిరుగుతా, మొన్న కూడా రాష్ట్రాలు తిరిగి వచ్చాం కదండి. ఎక్కడండి శ్రీకాకుళం ఇచ్చారులో ఇచ్చేపురం ఎక్కడ, పాడేరు ఎక్కడా, లేకపోతే అంతకుముందు నేను వచ్చింది అనంతపురం, హిందూపురం ఎక్కడండి, రాష్ట్రం అంతా ఎక్కడ? రాష్ట్రం తిరిగి పోస్టర్లు వేసుకుని హోర్డింగ్స్ పెట్టుకుని మంచి వాళ్ళు కోటేయండి, నిజాయితీ పరులు కోటేయండి అండి. మీరేమో దుర్మార్గుల్ని మర్డర్లు చేసిన తీసుకొచ్చి ఇక్కడ కెమెరాల ముందు పెట్టి 5-5 గంటలు చూపిస్తారు. వాళ్ళ శాంతిమూర్తులు మహాత్మా గాంధీ గారి వారసుల కింద ఏమవుతారని ప్రజలు కూడా. అందుకని నేను కోరుకుంటున్నాను, ఇలాంటి వాళ్ళు కఠిన శిక్ష పడాలి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, మీరు అక్కడ మీ నియోజకవర్గాలు ఎవరు, నేను చెప్పింది అత్యధికులు రుచించినా రుచించకపోయినా 10 సంవత్సరాల తర్వాత ఈ వీడియో మీరు వేసుకోండి, స్పష్టంగా తెలుస్తుంది. 2019 తర్వాత ముందు కంటే తర్వాత మేము గట్టి ఉద్యమం చేసాం ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం.
అవును
మేజర్ మీడియా వేయలేదు. అది తెలియని అజ్ఞానులు కొంతమంది మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 45 రోజులనే కలెక్టరేట్స్ మట్టు పెట్టిన వేలాది మందితో చూసుకోమనండి, వెళ్ళమనండి చరిత్రలోకి.
ఎప్పుడు వెనక వేయలేదు. అందుకని మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆలోచించండి. మీ మీ నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అన్న ఒక రిటైర్డ్ మాస్టర్ ఉంటారు, లేదంటే ఒక జర్నలిస్ట్ ఉంటాడు, ఒక సంఘ సేవకుడు ఉంటాడు. మీ లిస్టులో, మీ కులం లిస్టులో, మీ మతం లిస్టులో, మీ డబ్బు లిస్టులో ఉండకపోవచ్చు, కానీ మీరు ఓటేస్తే మునిగిపోదు, మీ ఓటు అమూల్యమైనదిగా భావించబడుతుంది. వాళ్ళకి అందరూ కలిసి 30,000 వేశారు. నెక్స్ట్ టైం ఈ పార్టీలు ఈ ఫ్యాక్షనిస్ట్కో ఈ డబ్బులు ఉన్నాడికి ఇవ్వటం ఎందుకు, 30,000 అంటే ఇతనే 100 కోట్లు వర్త కదా, ఇతనికి ఇద్దాం, మంచివాడికి ఇద్దామని చెప్పి సంస్థ బాగుపడుతుందండి. ఏ రాయితే ఏంటంటే పొల్లూరు కొట్టుకుంటాను. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని నేను ఆ తెలుగుదేశం వాళ్ళని తిట్టాలి, లేకపోతే వైకాపా వాళ్ళని తిట్టాలి, లేదా కళ్యాణ్ బాబు గారిని ఫ్యామిలీ గురించి మాట్లాడాలి అనే దిక్కుమాల సంస్కృతి కొంతమంది వెళ్ళిపోయారు. తప్పండి అది. విజ్ఞతతో ఆలోచించే వాళ్ళు దయచేసి ఆలోచించండి, మంచి అభ్యర్థులు ఎన్నుకోండి. ఇలాంటి దుర్మార్గమైన వ్యక్తుల్ని, ఇలా అన్యాయాలు చేసిన వాళ్ళ మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. ఇంకొకసారి మనం ఇంకా పెరుగుతున్నాం, ఇది ఆధునిక భావాల్లోకి వెళ్తున్నాం, అభ్యుదయ భావాల్లోకి వెళ్తున్నాం.
అవును
ఇలాంటి చర్యలు నిర్ద్వందంగా ఖండిద్దాం.
సార్, అయితే ఇప్పటి వరకు మనం బయట ఉన్న వాళ్ళ మీద కొట్టడాలు, ఈవీఎంలు ధ్వంసం చేయడాలు, ఇవన్నీ రౌడీజం గుండాయిజం కిందకి తీసుకుందాం. కానీ మరొక పార్టీకి, టీడీపీ పార్టీకి ఓటేశారన్న కారణంతో ఒక ఇంట్లోకి వెళ్ళి ఆడవాళ్ళ మీద ఏదైతే వాళ్ళ ప్రవర్తన ఏదైతే ఉందో, అవును
చీలిపోయిందండి కాదు, నేను చెప్తున్నాను, పార్టీలో ఆవిడ నుదుటు దగ్గర కొడవలు పెట్టి నడిగితే కూడా
అవును సార్, ఒక యువతి మొహం నిండా గాయాలు అలా.
వాళ్ళ బంధువులే
మరి అంటే ఇప్పుడు వీళ్ళని రౌడీయిజంతో గుండాయిజంతో పోలుస్తున్నా, మరి ఇలా ఆడవాళ్ళ మీద, ఇంట్లోకి వెళ్ళిన ఆడవాళ్ళ మీద ఇది ఏదైతే ప్రవర్తించారో ఏ ఇజంతో పోల్చాలి మరి?
దుర్మార్గం అండి. ఆడవాళ్ళు చంపేశారు, ఇప్పుడు కాదండి, గత 20-30 సంవత్సరాల మీద 20-30 సంవత్సరాల నుంచి కూడా అనేక చోట్ల ఇళ్ళకెళ్ళి చంపేసిన ఘటనలు ఉన్నాయి. ఇవాళ మహిళలు వీళ్ళు సరే ఇంత దుర్మార్గానికి తెగబడ్డ వాళ్ళకి డెఫినెట్గా శిక్ష వేయాలి. దాంతోపాటు వాళ్ళు అసెంబ్లీలో కూర్చుంటారు, వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు? చేతకాని ఎదవలో మీరు మగాళ్ళు మగాళ్ళు తిట్టుకుంటే దమ్ముంటే తిట్టుకోండి, తల్లి ప్రసక్తిని మహిళల ప్రసక్తిని తీసుకొస్తారు, చేతకాని ఎదవలు చేస్తారు ఆ పని, మహిళలను అవమానపరచడం చేస్తున్నారు. చెప్తున్నాను అంటే దాడులు జరగటాన్ని నిర్ద్వందంగా ఖండిద్దాం, చర్యలు తీసుకోవాలి. ఇంతకుముందు ఇంకా దుర్మార్గాలు చేశారంటున్నాను. ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే కనీసం దాన్ని పట్టించుకోలేదు. కానీ అత్యంత బాధాకరమైన విషయం చెప్తా మీకు, ఈ ఎన్నికలు జరిగింది రైతుల సమస్యల మీద, మహిళల హక్కుల మీద, లేదా భావితరాలకి అత్యవసరం ఆంధ్రప్రదేశ్ జీవనాడి శ్వాస లాంటి విభజన హామీలు, ప్రత్యేక హోదా, రాయితీలు ఇన్సూరెన్స్ కాదు. శాడిస్టు, సైకో, పెళ్ళాలు వీటి మీద ఎమోషన్స్ రెచ్చగొట్టి చేసిన దౌర్భాగ్య స్థితిలోకి రాష్ట్రాన్ని చేర్చారు. నిజంగా చెప్తున్నాను, నేను చెప్పింది బాధ కలిగిన గుండె 5 ఏళ్ళ తర్వాత చూసుకోమన్నా వాళ్ళ భావోద్వేగాలు ఉంటారు. ఇవాళ చర్చ దేని మీద జరిగింది రాష్ట్రంలో ఎన్నికలు చెప్పండి, దేని మీద జరిగింది? ఇవాళ మీరు 2019లో ప్రత్యేక హోదా జరిగింది, 2014 రాష్ట్ర విభజన జరిగింది, అన్యాయం జరిగింది, 2009లో మహాకూటమి జరుగుతుంది, దాంట్లో వచ్చి ఈ కార్యక్రమాల మీద మేము ఇస్తున్నాము, లేదంటే ఆయన కరెంటు పెంచుతున్నారు, నేను సంక్షేమ పథకాలు.
అవును
2004లో ఏం జరిగింది? విద్యుత్ మీద దుర్మార్గం జరిగింది, గవర్నమెంట్ మారాలి. 1999 జరిగింది, అభ్యుదయవాదం మీద మేము వాజ్పేయి గారు రాబోతున్నారు, ఈ రాష్ట్రానికి దేశానికి మేలు చేయబోతున్నారు, దాని మీద వేయండి. ఈ విధంగా ప్రణాళికలు పెట్టాం, మేము క్వాడ్రాంగిల్ రోడ్లు డెవలప్ చేస్తున్నాం, దాని మీద ఎన్నికలు జరిగినాయి. అంతకుముందు ఎన్నికలు జరిగినాయి, లేదా పివిఎస్ గారి సంస్కరణ మీద జరిగినాయి. అంతకుముందు 89 ఏం జరిగినాయి, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ఇలా పోవాల్సింది, కొత్త తరం రావాలని జరిగింది. 84 చూశారు. 40-50 సంవత్సరాలు జరిగిన ఎన్నికలు భిన్నంగా వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. దౌర్భాగ్యకరమైన పరిస్థితిలో తీసుకెళ్లి భావోద్వేగాలు రెచ్చగొట్టి సైకోలు, శాడిస్టులు, పెళ్ళాలు ఇవన్నీ పెట్టుకుని దీని మీద ఎన్నికలు జరిపేంత దౌర్భాగ్య స్థితికి వెళ్ళిపోవడం చాలా దురదృష్టకరం. తమ హక్కుల కోసం, ప్రజల ఆత్మగౌరవం కోసం, ఆంధ్రుల కోసం, తమ ప్రజల ఆత్మగౌరవం కోసం ఏదైతే మేము పోరాటం చేస్తున్నామో దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉందండి. మేము కాది పడేయం. చూద్దాం ఏం జరుగుతుంది.
Right, thank you so much sir.
నమస్కారం అండి.